Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి ట్యూస్డే రోజు వ్లాగ్ మాట. మార్నింగే లేసి మెట్లన్నీ తుడిసి కింద ముగ్గు అయితే పెట్టాను, అది చూపిస్తున్నాను. ఇంకా ఆ రోజు వెళ్ళాలి కదా, అంటే పాత ఇంటికి వెళ్ళి సామాన్లన్నీ సర్దుకోవాలి కదా. ఇంకా అదే అక్కడ మార్నింగ్ అయితే కొంచెం త్వరగా అయితే లేచి మా అమ్మతో జడేం చేసుకొని ఇంకా మా మమ్మీ దీపం దగ్గర అన్నీ రెడీ చేసుకుని ఉంచుకుంది. నేను ఇంకా స్నానంకి అయితే వెళ్ళిపోయాము. అలాగా ఇంకా రోజు అలా అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళి నీట్గా అవన్నీ సర్దుకోవాలి కదా, అవన్నీ సర్దుకొని ప్యాకింగ్ చేసుకొని ఈరోజు ఇంకా సామాన్లు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా మీరు చూస్తారు కదా, ఇంకా మా ఇల్లు మొత్తం ఎంత గజిబిజిగా అయిపోయిందో. నిజంగా నేను అనుకున్నాను, అమ్మో నిజంగా సామాన్లు చూస్తుంటే పిచ్చెక్కేస్తుంది, ఎప్పుడు సర్దుకోవాలా అని చూస్తున్నాము. త్వరగా పని అయిపోతే మీకు ఇలా వీడియో తీయడానికి కూడా అవుతుంది కదా నా అనుకుంటున్నాను. ఇంకా చాలా రోజులు గ్యాప్ వచ్చింది, నిజంగా ఇన్ని రోజులు గ్యాప్ వచ్చేస్తుంది అనుకోలేదు. త్వర త్వరగా పెట్టేద్దాం అనుకున్నాను, ఎప్పటికీ ఎప్పటి వీడియో అప్పుడు పెట్టేద్దాం అనుకుని మధ్యలో గ్యాప్ వస్తే మళ్ళీ కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది కదా ఏ రోజు అది. ఇంకా అలా పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా నెట్వర్క్ వల్ల అవ్వలేదు. ఇంక ఇన్ని పది రోజులు అలా గ్యాప్ వచ్చింది అనుకుంటా కదా, ఇంకా అలా గ్యాప్ వచ్చింది, ఇంకా ఏమనుకోద్దు. ఇంకా ఆమె టిఫిన్ అన్నీ చేసి ఇంటికి వెళ్ళి ఇలాగైతే అన్నీ సర్దుకుంటున్నాము. ఆ పనులన్నీ చేసుకుంటా ఇవన్నీ వాళ్ళ మంచాలు అవన్నీ తీస్తున్నారన్నమాట. ఇంకా ఇంటికి వస్తువులన్నీ తీసుకెళ్ళాక అవన్నీ అక్కడ ఎలా సర్దుకున్నాము ఏంటో కానీ నాకైతే బోర్ పిచ్చెక్కేస్తుంది. ఇంకా మా నాకనే కాదు, ఇంకా మా మమ్మీ ఏమైపోవాలి. నేను ఇంకా మా మమ్మీ చెప్పిన మాట కొన్ని కొన్ని వినను, అమ్మ నువ్వే చేసుకో నేను చేయను అమ్మ అని అంటాను. పాపం మా మమ్మీ అలా చేసుకుంటారు, కానీ ఒక్కొక్కసారి నేను అసలు రాను పనిలోకి, నాకు చెయ్యాలనిపించదు అస్సలు. ఇంకా అలాగా మా మమ్మీ ఇంకేమనుకొని చేసుకుంటారు. కానీ ఇంకా మా మమ్మీ అంటారు, ఆడపిల్లలంటే పనులు చేయాలి కదా చెయ్యి అంటారు. కానీ నేను నేను చేయనమ్మా, నువ్వు చేసేసుకుంటే నువ్వు చేసుకో, నేను చేయలేను అంటాను. ఇంకా మా మమ్మీ చేసుకుంటారు, కానీ మనం కూడా హెల్ప్ చేయాలి కదా, ఏవో కొన్ని కొన్ని చేస్తాను అంతే. వంటగది గాజు సామాన్లు అన్నీ నేనే సర్దాను. ఇంకా అలా పైకి ఎక్కి ఇంకా అవన్నీ నెక్స్ట్ వీడియోలో మీకు వస్తాయి. చూసారు కదా, ఇక్కడైతే ఇలాగా సామాన్లు అన్నీ వస్తున్నాయి. ఇంకా మా మమ్మీ ఏంటి మధ్యాహ్నంకి వంటకి లేట్ అయిపోతుందని చెప్పి త్వర త్వరగా ఇంటికి అయితే వచ్చి వంట అయితే వండుతుంది. ఇంతలోపు కరెంటు పోయింది. ఇంకా మేమైతే ఊపిరి పీల్చుకోలేకపోయాము, అంత వేడిగా ఉంది. ఈ మంచం అన్ని భవానీ బిగించారన్నమాట మాకు. ఇంకా కొత్త ఇంటికి ఇలా భవానీ నడమంటే మంచిదే కదా. ఇంకా అలాగే బిగించేసాక టైం వన్ థర్టీ టూ అలా అయిపోతుంది.
నాకు తెలిసిన టూ థర్టీ దగ్గర దగ్గరగా త్రీ అయితే అవుతుంది. ఇంకా పనులన్నీ పనులంటే ఇంకా అంతే కదా, ఆ టైంకే తినాలి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నాము. ఏం కూర అంటే బంగాళదుంప వేపిడి ఇంకా బెండకాయ అన్నమాట. ఇంకా అదైతే వేసుకుని తినేస్తున్నాము. ఇంకా దాని తర్వాత రోజు మార్నింగే, ఫ్రైడే రోజు మార్నింగే మా మమ్మీ లేచి నీట్గా ఇలా దీపం అయితే పెట్టుకున్నారు. ఇంక నేను కొంచెం లేట్గానే లేసాను, అందుకే ఇంకా మా మమ్మీ కిందకి వెళ్ళి అన్నీ తుడుచుకొని అలా ముగ్గు అయితే పెట్టుకున్నారు మా మమ్మీయే. ఇంకోండి ఇక్కడ మా మమ్మీ ముగ్గు పెట్టుకున్నారు. ఇంక చూసారు కదా మా ఇల్లు బయట నుంచి చూడడానికి ఇలా ఉంటుంది. చూసారు కదా పైన అంటే కొంచెం బిల్డింగ్ లాగే ఉంటుంది, అదే అపార్ట్మెంట్ లాగే ఉంటుంది, కానీ అపార్ట్మెంట్ కాదు. ఇంకా అలా అయితే మూడు ఫ్లోర్లు ఉంటాయి. అంటే ఇది గ్రౌండ్ ఫ్లోర్, పైన మేము ఉన్నది ఫస్ట్ ఫ్లోర్, దాని పైన సెకండ్ ఫ్లోర్ కదా. ఇంకా మేము ఉన్నది ఫస్ట్ ఫ్లోర్లో, అంటే ఇంకా పైన కింద కింద కలిపితే మేము మధ్యలోనే కదా ఉంటాము. అది మొక్కలన్నీ మావే, ఇంకా ఎవరు రాలేదు. ఇంకా కొత్త ఇల్లు అని చెప్పాను కదా, కొత్త ఇల్లు ఇది. అంటే మేమే వచ్చాము, మొన్నే గృహప్రవేశం అయింది, మేమే వచ్చాము, ఇంకెవరు రాలేదు. మాకు కూడా బోర్ కొడుతుంది, ఎవరు ఆడుకోవడం అన్నట్లే పనులే ఇంకా సరిపోతుంది. ఇంకా కింద మా మొక్కలు పైన సరిపోవు కదా ఇక్కడ, ఇంకా అందుకే కింద ఉంచేసాము. వాళ్ళు కూడా అన్నారు మొక్కలు ఏమైనా ఉంటే కిందే పెట్టేసుకోండి, అంటే పైన ప్లేస్ ఎక్కువ ఉండదు కదా, కింద లెవెల్ వచ్చినా సరే ఇబ్బంది ఉండదు, వాళ్ళకి కూడా పక్కన పెట్టుకుంటారు కదా అని అన్నారు. ఇంక అందుకే ఇంకా మా మల్లె మొక్కలు అవన్నీ ఇంకా మందార మొక్క అన్నీ కింద పెట్టాం. ఇంకా మా ఇల్లు చూసారు కదా ఎంత ఏంటి సామాన్లతో నిండిపోయిందో. మాకు ఇది చూస్తుంటే త్వరగా అవకొట్టే అని అనిపిస్తుంది. ఇంకా అలాగా ఇంక ఇరుకులో ఇరుకులో వెళ్తా అవి కొన్ని కొన్ని సర్దుకుంటా అయితే సర్దుకున్నాం మేము. టీవీ అయితే బిగించేసారు దాని ముందు రోజే వచ్చి, ఫ్యాన్ టీవీ ఏసీ ఇవన్నీ బిగించేశారు. ఇంక నేనైతే స్నానంకి వెళ్తున్నాను. అక్కడ అందరు స్నానం చేస్తారు, నేను ఒకదాన్ని ఇంకా స్నానం చేయలేదు. ఇంకా అందరు స్నానం చేస్తే నేను ఇంకా చేయలేదు అనుకొని ఫాస్ట్గా వెళ్దాం అనుకుంటున్నాను అక్కడ. ఇక్కడ మమ్మీ అయితే ఇంకా దీపం పెట్టేసుకొని సాంబ్రాణి అయితే ఇస్తుంది. ఇక్కడ వీడియో అయితే తీయమంటుంది అదే. ఇంక ఇది మా వాష్రూమ్ అన్నమాట. ఇలా అయితే చిన్నవి, కొత్తదే కదా, అన్నీ కొత్తయే, కొత్త ఇలాంటి అన్నీ కొత్తయే కదా ఉంటాయి. ఇంకా అలా అయితే మమ్మీ రూమ్ మొత్తం చూపిస్తున్నాడు. నేను కూడా స్నానంకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇంకా చేపలు ఉన్నాయి కదా మాకు, అని మేము పెంచుకుంటున్నాం కదా, అవి ఒక బకెట్లో వేసి అయితే ఉంచాము, టేబుల్ కింద ఉంచేసాము. రెండు అయితే ఉన్నాయి. అది మా చెల్లి చూస్తుంది. ఇంక చూసారు కదా ఇక్కడ కబోర్డ్లు అన్నీ, మాకు వంటగదిలో అలా కబోర్డ్లు అంటే చాలా ఇష్టము. నిజంగా మేము అనుకున్నట్టు ఇల్లు దొరికింది. ఆ కబోర్డ్లు అన్నీ నీట్గా సర్దుకుంటే ఇంకా బాగుంటుంది కదా. ఇంక ఇలాగైతే మాట్లాడుకుంటున్నారు మా మమ్మీ మా డాడీ అయితే. ఇంక మా మమ్మీ ఇలా దీపం పెట్టేసి ఇలాగా నీట్గా అవన్నీ అన్నీ చూపిస్తున్నాడు. ఇవన్నీ ఎప్పుడు సర్దుకుంటామో ఏంటో అనిపిస్తుంది మాకు. ఇంక కొన్ని సామాన్లు చూసారు కదా, పెద్ద డబ్బాలో వేసి అయితే ఉంచేసాము. ఇది ఒక పైన ఫ్లోర్ అన్నమాట, చెప్పాం కదా పైన ఫ్లోర్ ఇది. ఇంకా ట్యాంక్లో వాటర్ నిండిపోయా లేదా అని చెప్పి చూడడానికి వెళ్తున్నాడు మా అన్నయ్య. ఇక్కడ చూసారు కదా మొత్తం మా మేడ అంతా చూపిస్తున్నాడు ఇక్కడ. ఇంకా మా చెల్లి కూడా ఎక్కడికి మళ్ళీ ఎక్కడికైనా తోకలు వెనకతలే వస్తుంది. ఇంకా మొత్తం అంతా చూపిస్తున్నాడు మా అన్నయ్య. మేడ మేడ కూడా చిన్నదే, చిన్నదంటే చిన్నది కాదు, మనకి సరిపోయేంత మేడ ఉంది. బట్టలు ఆరబెట్టుకోవడం కానీ బాగా సరిపోతుంది. చూసారు కదా ఇలాగైతే ఉంది చిన్న ట్యాంక్. ఇంకా ఇంకా చిన్న ట్యాంక్ అంటే కొంచెం పెద్దదే, నీళ్ళు త్వరగానే ఎక్కేస్తాయి. ఇంకా అటు సైడ్ ఇల్లులన్నీ చూస్తూ ఉంటే భలే ఉంటుంది, పీస్ఫుల్గా భలే ఉంటుంది. ఇక్కడ ప్లేస్ చాలా సైలెంట్గా, అంటే ఇది ఊరు చివరన కదా, అందుకు కాకినాడలో ఊరు చివరన కొంచెం అలా ఉంటుంది. కానీ పీస్ఫుల్గా ప్రశాంతంగా భలే ఉంటుంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా మేమందరం అనుకున్నాం మన ఐదుగురికి నచ్చితేనే ఇల్లు తీసుకుందాం అన్నారు. మా ఐదుగురికి నచ్చే ఇల్లు తీసుకుందాం చెప్పి మా డాడీ ఇల్లు చూశారు. మా ఐదుగురికి నచ్చింది, ఆ ఇంట్లోకి వచ్చామన్నమాట. ఇంకా పక్క ఎవరు అంత పెద్ద ఏం పరిచయం లేదు, అంటే ఇంకా కొత్తగా వచ్చాం కదా అందుకు. ఇక్కడ భవానీలు అయితే ఉన్నారు. ఇక్కడ ఒక భవానీ, ఇక్కడ ఒక భవానీ, చాలా భవానీలు ఉన్నారు. అంటే ఇక దుర్గమ్మ పండగలు కదా, ఇంకా అందరూ భవానీ మాల వేసుకుంటారు. ఇంకా మీరు ఎలా దుర్గమ్మ పండగలో నాన్ వెజ్ తింటారో తినరో కింద కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు తినము, కార్తీక మాసాల్లో కూడా ఎప్పుడు తినమన్నమాట. మీరు కూడా అలాగే కొంతమంది తినరు. మా మమ్మీకి ఇంకేంటంటే పూజలు చేసుకుంటుంది, అందుకే మేము కూడా ఇంకా పూజ చేసుకుంటే మా మమ్మీ చేసుకుంటుంది కదా, మా మమ్మీ తినకపోతే మేము తినేస్తామని చాలామంది తింటారు. కానీ మేమైతే అలా తినము. తింటే అందరూ తింటాం, లేదంటే లేదు. ఇంకా అంతే. ఇంకెలాగా తినేసి అలాగ తినేసి పనులు అయితే చేసుకోవాలనుకుంటున్నాము. ఇంకా మా డాడీ గుమ్మడికాయ కూర వండమన్నారు, అది వండుతుంది. నాకేమో బీరకాయ కావాలన్నాను, బీరకాయ అయితే వండింది. ఇంకా మా అన్నయ్య మా అన్నయ్య బీరకాయ తిన్నాడు కాబట్టి మళ్ళీ పప్పు వండింది. ఇంకొక ఒక్కొక్కరికి అలా అయితే చేసింది. మా అన్నయ్య మా చెల్లి బీరకాయ తినరన్నమాట, వాళ్ళిద్దరికి పప్పు వండింది. ఇంకే మా మమ్మీ నేనేమో గుమ్మడికాయ కూర వండ తినను, ఇంకా పప్పు తినను అంతలాగా, అందుకే బీరకాయ వండింది. ఇంకా మా మమ్మీ ఏదైనా సరిపెట్టుకుంది ఏంటది, ఇది కావాలి అది కావాలని ఏమనదు. అందుకే ఇంకా అలాగా మా మమ్మీ ఏదో కొంచెం తినేసింది. నేనైతే ఇంక బట్టలు వేస్తుంది, నేనైతే అలా సర్దుతున్నాను. చూసారు కదా నా మొహం ఎలా ఉందో.
ఇంకా అలా అయితే ఇంకా రాత్రికి మా డాడీ అయితే నూడిల్స్ అయితే తెచ్చారు. అదేంటి నాన్ వెజ్ తిన్నామన్నావు కదా, తింటున్నావేంటి అనుకున్నారు కదా, అది నాన్ వెజ్ కాదు వెజ్జే. Veg noodles, veg veg fried rice తెచ్చారు. ఇంకా మా అమ్మలకి టిఫిన్ అయితే తెచ్చారు, అది తినేసారు తినేసాము. ఇంకా దాని తర్వాత రోజు మార్నింగ్ ఇలా అయితే దీపం పెట్టుకుంది మమ్మీ. దాని తర్వాత రోజు అదే సాటర్డే మార్నింగే మా మమ్మీ దీపం అయితే పెట్టుకుంది. చూసారు కదా, ఇలాగ మార్నింగ్ ఉప్మా అయితే చేస్తుంది. ఏ ఉప్మా అంటే సేమియా ఉప్మా. ఇంక చూసారు కదా, ఇలా సేమియా ఉప్మా అయితే చేస్తుంది మా మమ్మీ. ఇంకా చాలా ఇష్టం మాకు సేమియా ఉప్మా అంటే. మామూలు ఉప్మా కన్నా సేమియా ఉప్మా కొంచెం ఇష్టంగానే తింటాము. ఇంకా అలా అయితే ఉప్మా చేస్తుంది, మేమైతే తింటున్నాము. చెప్పాను కదా ఆ గాజు సామాన్లన్నీ మా మమ్మీ ఒకటి ఇస్తే సర్దుకున్నానని, అదే సర్దుతున్నాను. ఇక్కడ సర్దేశాను, అది చూపిస్తుంది మా మమ్మీ. ఇంకా సగానికి సగం పనులు అయినట్టే, ఇంకో సగం పనులు కూడా చేస్తే మొత్తం పనులన్నీ అయిపోతాయి. ఎంత ఎంత త్వరగా సర్దుకుంటే అంత త్వరగా మనకు కూడా ప్రశాంతంగా బాగుంటుంది కదా. అందుకే ఇంకా త్వర త్వరగా చేద్దామని అనుకుంటుంది మా మమ్మీ. కానీ మేమేమో బద్దకించి కొంచెం అమ్మ చేద్దాంలే అమ్మ ఉండమ్మ అంటాము. కానీ మా మమ్మీ ఆగదు, చేసేద్దాం మళ్ళీ ఆగితే మనకు చేయాలనిపించదు అంటది. త్వరగా పనులు అయిపోతే ఎక్కడికైనా బయటికి వెళ్తాం కదా, హోంవర్క్స్ అన్నీ అయిపోతాయి మీవి అని అన్నది. ఇంక అందుకే అలా పనులు త్వరగా త్వరగా చేసుకున్నాము. మొత్తానికి పనులు అయితే అయిపోతాయి. ఇంకా అయిపోయి కూడా మీకు చూపిస్తాము. ఇంకా అలా నీట్గా అయితే సర్దుకున్నారు కొన్ని కొన్ని అలాగా. ఇంకా ఫ్రిడ్జ్ అయితే మేమైతే ఇక్కడైతే పెట్టేసుకున్నాము. ఇంకా ఫ్రిడ్జ్ ఇంకేమైనా అంటే వండగలను కదా. ఇంకా మా చెల్లి మొన్నటి నుంచి నాకు ఉండలు కావాలమ్మా ఉండలు కావాలమ్మా అంటుంది. వేరుశనగ గుళ్ళతో పెక్కలతోని పెక్కలతో ఉండలు కావాలంటుంది. సరే చేసేద్దాంలే అడుగుతుంది కదా అని అన్నది. కానీ చేసేస్తే అన్నీ ఒకేసారి తినేస్తామని మా చెల్లి ఆగదు అసలు. స్వీట్ ఎక్కడ ఉంటే ఇంకా చీమలాగా ఎక్కడ దొరికితే చాలు అక్కడికి వెళ్ళిపోయి తినేస్తుంది. ఇంకా అందుకే మా మమ్మీ కొంచెం అలా తక్కువే చేశారు. ఏంటి ఆ పొడి మనం పిక్కలు ఉన్నాయి కదా, వేరుశనగ పిక్కలు ఉన్నాయి కదా, పిక్కలు అయితే బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక పైన ఆ తొక్క మొత్తం తీసేసి ఇలాగా ఏంటి మిక్సీ అయితే పెట్టుకోవాలి. దాంట్లో ముందు మిక్సీ కట్టుకునే ముందు ఏంటి ఇలాగ నీట్గా తొక్క అయితే తీసేసుకొని దాంట్లో కొంచెం మనకి బల్ బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక మిక్సీ కొట్టేసుకుంటే సరిపోతుంది. దాంట్లో పొడి చేసాం కదా, మామూలుగా ముందు పిక్కలే పొడి చేసాం కదా, ఆ పిక్కల పొడి కొంచెం తీసి పక్కన ఉంచుకున్నాం, ఎందుకంటే గోంగూరలోకి వేయడానికి. నిజంగా చాలామంది ఏంటి ఇలాగ గోంగూరలో కూడా వేసుకుంటారా అనుకోవచ్చు. నిజంగా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా వేసి చూడండి, చాలా బాగుంటుంది. అది వేసుకుంటే గోంగూరకి మళ్ళీ అంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. మీరు కూడా ఒకసారి చూడండి. అంటే మమ్మీ మేము ఎప్పుడు గోంగూర వండినా మేము ఎప్పుడు ఏం చూడము, కానీ రోజు అలా చెప్పింది, రోజు వేస్తాము రోజు వేస్తాను అందుకే అంత బాగుందని తింటారు కదా అని అంటది. ఏంటమ్మా దీంట్లో కూడా వేస్తారంటే, దీంట్లో కూడా వేస్తే చాలా బాగుంటుంది అని అంది. ఇంకా మీతో కూడా షేర్ చేసుకుందాం అనేది చూపిస్తున్నాను. గోంగూర చాలామంది అంటే ఎలా చేసుకోవాలో కొంతమందికి తెలీదు, తెలుసు కానీ నేను నా వెరైటీలో మేము చేసుకునే వెరైటీలో మీకైతే చూపిద్దామని చెప్పి అయితే చూపిస్తున్నాను. అక్కడ ఏంటంటే ముందు గోంగూర ఆకులన్నీ తీసుకుని నీట్గా కడుక్కున్నాక ఆ ఆకులన్నీ ఏంటి స్టవ్ మీద ఏంటి అవి ఇవి నీళ్ళు వేసుకుని ఉడకపెట్టుకోవాలి. అలాగే ఏంటి పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి, కొన్ని నాలుగు రెండు అలాగా మీరు వేసుకుని మీరు గోంగూర ఎంత తీసుకున్నారో అంత అలా రెండు నాలుగు వేసుకున్నాక కొంచెం అలా ఉడకపెట్టుకుంటే బాగుంటాయి. ఇక్కడైతే ఇంకా ఉండలైతే ఇంకా చెప్పాం కదా చేస్తున్నా, మా మమ్మీ చేసింది ఉండలైతే అలా చుట్టుతుంది బెల్లం వేసి. ఏం లేదు అసలు, ఆ పిక్కలు మిక్సీ కొట్టేసి దాంట్లో బెల్లం వేసి బాగా కలిపేసి మళ్ళీ ఇంకోసారి మిక్సీ కొట్టేసుకుని ఉండలు చేసుకోవడమే. చాలా ఈజీ, అలాగే చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఇంకా మా చెల్లి ఏంటంటే స్వీట్లు దొరికితే చాలు అస్సలు ఆగదు, ఇంకా తినేద్దామని చెప్పి తింటేనే ఇంక తినేస్తుంది అలాగా. ఇంకా అలా నీరసం కూడా తెచ్చేసుకుంది, జ్వరం వచ్చింది మా చెల్లికి. ఇంకా మా మమ్మీ ఎంత చెప్తారో ఇవ్వను ఇవ్వను అంటది, దాస్తుంది కూడా, ఎక్కడ చూస్తుందో ఎప్పుడు చూస్తుందో తెలియదు కానీ చూసేస్తుంది. ఇంకా అలా అయితే తినేస్తుంది తీసుకొని. ఇంకా ఏం చేస్తుంది, నాకు జ్వరం కూడా వచ్చింది. ఇంకా అందుకే ఏది దొరికినా అలా తినేయకూడదని అంది మమ్మీ. ఇంక చూసారు కదా గోంగూర అలా మిక్సీలో మిక్సీలోకి అయితే వేసుకుంది మమ్మీ అయితే, కొంచెం చల్లారాలి. ఇక్కడ అవి చూసారు కదా డీజే లైట్స్ బాగుంది, అది చూపిస్తున్నాను. మమ్మీ అన్నారు ఇంకా పెద్ద లైటే బాగా కనబడుతుంది కదా అంది. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా నేను ప్లేట్లోకి తీసుకున్నాను గోంగూర ఏంటి చేయడానికి ఎల్లుల్లిపాయలు, పచ్చి ఎండుమిర్చి, ఇంకా కొత్తి కరివేపాకు కరివేపాకు అలాగా చూసారు కదా దాంట్లో మమ్మీ ఏం తీసుకున్నారో అది తీసుకుని అలాగైతే వేసుకున్నారు ఒక్కొక్కటిగా. ఇంకా అలాగైతే వేసుకొని బాగా వేగాక మనం పొడి చేసుకున్నాం కదా చెప్పాం కదా, అదే నేను చెప్పాను కదండి మీకు వేరుశనగ పొడి అని, ఆ పొడి అయితే పక్కన ఉంచుకున్నాం కొంచెం తీసి. నేను ఇంకా దీంట్లో అయితే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకున్నాక బాగా వేగాక ఇంకా ఉల్లిపాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఇంకా చూసారు కదా ఇక్కడ.
ఇవి బాగా కొంచెం వేగాక మనం సాల్ట్ అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా మనకి బాగా అన్నీ కలిస్తే మనకి గోంగూర టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. నిజంగా చెప్తున్నాను కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి మీరు ట్రై చేస్తే మీకు అర్థమవుతుంది కదా. అందుకే కొంచెం ప్లీజ్ నాకు కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. కొంచెం కూడా కొంచెం కూడా సబ్స్క్రైబర్స్ అలా పెరగట్లేదు. చూస్తున్నారు బట్ ఎందుకు సబ్స్క్రైబ్ చేయట్లేదు అర్థం కావట్లేదు. నేను కూడా కొత్తగానే చేస్తున్నాను. కొత్తగా అంటే అవుతుంది టూ వన్ మంత్ అయిపోతుంది అనుకుంటా కదా. ఇంకా అలాగా చెయ్యండి ప్లీజ్, కొంచెం నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మా మమ్మీ గోంగూర పేస్ట్ ఉంది కదా, అది అయితే పక్కన పెట్టుకొని గోంగూర పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇంకా అలాగైతే బాగా వే గోల్డెన్ కలర్ అంటే బాగా వేగిపోకూడదు. ఉల్లిపాయలు అనేవి బాగా వేగిపోతే మనం తిన్నప్పుడు గోంగూర తిన్నప్పుడు టేస్ట్ అనేది అంత రాదు, అంత బాగోదు. అందుకే కొంచెం బా మిడిల్ మీడియం మీడియంలో పెట్టుకోండి. కొంచెం కొంచెం అలా హైలో పెట్టుకొని కొంచెం అలా మీ వేగించుకున్నప్పుడు కొంచెం హైలో పెట్టి తర్వాత మళ్ళీ మీరు సిమ్లో అయితే పెట్టేసుకోండి, అక్కడ మీకు బాగా వస్తుంది. ఇంకా చూసారు కదా, ఇక్కడైతే పసుపు అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక మనం మిక్సీ కొట్టుకున్నాం కదా, అదే వేరుశనగుల పౌడరు, అది కూడా వేసుకోవాలి. మనం ఒక ఆ కప్పుని ఒక ఆ పొడి కూడా మీరు ఎంత తీసుకున్నారో మీకు తెలుస్తుంది కదా, అంత తీసుకొని బాగా అయితే మిక్స్ చేసుకోండి. మిక్సింగ్ మిక్సింగ్ అన్నట్టు మిక్స్ చేసుకున్నాక మనకి గోంగూర అనేది రెడీ అయిపోతుంది. అంటే గోంగూర పేస్ట్ బాగా కొంచెం వేగాక గోంగూర పేస్ట్ ఉంది కదా వేసేసుకుంటే గోంగూర అయిపోతుంది. ఇంకా మా డాడీ స్వామి అదే భవానీ ఉన్నారు కదా, మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ భవానీ మాల వేస్తే వాళ్ళతో బయటకు వెళ్ళారు, అక్కడ భోజనం చేస్తారంట. ఇంకా ఇంకా వెళ్ళారు, మేమైతే తినేసాము. ఇంకా మేము ఇంకా అలాగ మా డాడీ లేకపోతే మేము ఏదో ఒక గోల చేస్తాము, మమ్మీ నడిపిస్తే తింటాం కదా. ఇంకా అయిపోయిన వెంటనే మా చెల్లి నేను టేబుల్ మీద కూర్చొని మేము తినేస్తాము. తర్వాత మా మమ్మీ మళ్ళీ తినేస్తారు. ఇంకొకసారి మళ్ళీ ఏంటంటే గోంగూర అంతా అయిపోయాక మళ్ళీ ఇంకోసారి మీకు ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి పైన. అంటే మనకి అంటే మనం ముందే వేసాం కదా, దానివల్ల సరిపోదు, అంటే మనం వేగే కొద్దీ సరిపోదు, అంటే మనం అలా కలుపుకునే కొద్దీ. అందుకు ఒకసారి లాస్ట్లో కూడా కొంచెం వేసుకుంటే గోంగూర రెడీ అయిపోతుంది. చాలా బాగుంది గోంగూర అనేది, నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మీరు కూడా ఒకసారి ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా మమ్మీస్ని అందరినీ అరిపిస్తాం కదా డాడీ లేకపోతే ఇంట్లో. మమ్ అంటే డాడీ ఉంటే భయం వేస్తుంది, మమ్మీ అన్నా భయమే. బట్ ఏంటంటే కొంచెం అన్ని పనులు చేసేస్తుంది కదా ఏమో కానీ మమ్మీని అలా అరిపిస్తూనే ఉంటాం, ఇరవై నాలుగు గంటలు అలా అరిపిస్తూనే ఉంటాము డాడీ లేకపోతే. ఇంకా అలాగా మమ్మీ ఇంకా వీడియో తీయండి వీడియో తీయండి అని అంటుంది. నేను పక్క నుంచి ఇంకా అలా వీడియో తీసి తీసి ఇంకా అమ్మ వాళ్ళు తీయమని ఇంకా అలాగా ఇంకా గోంగూర మొత్తం అయిపోయాక ఆకలేసి ఇంకా అన్నం అయితే పెట్టామన్నాము. కూర అయ్యేసరికి వన్ థర్టీ అలా అయిపోయింది. ఇంకా ఆకలేసి పెట్టేయమన్నాము మమ్మీని. మధ్య మధ్యలో అరిపిస్తా మధ్య అలా ఇంకా అలాగా ఆకలేసి పెట్టేయమన్నాము. ఇంకా తినేసాము. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే అదే. ఇంకా అలా మూడు రోజులు వ్లాగ్ అయితే కలిపేసాము. అండ్ నీకు చెప్పాను స్టోరేజ్ ఎక్కువైపోతుంది అంత ఒక చిన్న చిన్న బిట్స్ అన్నమాట. ఇంకా అలాగైతే అలా చేస్తున్నాను. మీకు కొంచెం నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి ఫోన్ కొని మంచి కుల అంటే నీట్గా వచ్చే ఫోన్ కొని నీట్గా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ప్లీజ్ కొంచెం నాకు సపోర్ట్ చేయండి. మీరు ఇంకా మంచి మంచి రెసిపీస్ చేస్తే షేర్ చేస్తా. ఇంకా మేము మంచి మంచి అంటే ఇలాగా వీడియోస్ పెట్టి మీకు బాగా ఇంట్రెస్టింగ్గా ఉండడానికి చూస్తాము. ఇంక సరే అయితే ఈరోజు వ్లాగ్ అయితే ఇదే అండి. మీరు అందరూ కొత్తగా చూసే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే అయితే నెక్స్ట్ వీడియోలో ఉందామండి. అందరికీ బాయ్.
Audio Jungle. Audio Jungle.